ఆఫీసుల యొక్క వాకిళ్ళు పగలగొట్టడం, అద్దాలు పగలగొట్టడం, ఈ రౌడీజం చాలా రోజులు ఉండదు. ఆంధ్రజ్యోతి మీద, విలేకరి మీద ఉన్నటువంటి ఫోటోగ్రఫీ మీద దాడి చేయడం, ఈ దాడులంతా చూస్తూ ఉంటే పత్రికలనే మేము ఫుల్ స్టాప్ పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బయటికి రాకుండా భయాందోళన సృష్టించడానికి మీరు భయాందోళన సృష్టిస్తున్నారా, రౌడీజం చేస్తున్నారా? మీ రౌడీజం ఎంత చేసినా ఒక్క నెలనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది రౌడీ మూకలు పంపుతావో, రౌడీ మీకు కొత్త కాదు, చిన్నాయన చంపినోడు మీకు కొత్తనా? సొంత తమ్ము మీ నాయన తమ్ముని చంపినోడు మీరు, మీకు కొత్త కాదు కూనికోర్లు. ఇటువంటి కూనికోర్లకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్ని భయాందోళన సృష్టించినా, ఎన్ని భయాలు పెట్టినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు సిద్ధంగా ఉన్నారు. 2024 ఎన్నికల్లో నిన్ను ఇంటికి సాగనంపి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. రౌడీ మీ కొరకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా మానుకోండి. పత్రికల్లో ఏదైనా వార్తలు వచ్చినప్పుడు చేతనైతే ఖండించండి, లేకుంటే వాళ్ళ మీద డెఫమేషన్ సూట్ ఫైల్ చేయండి దమ్ముంటే. అంతేగాని ఆఫీసుల మీద దాడి చేస్తే మంచి పద్ధతి కాదు. ఈ రౌడీజాన్ని తగ్గించి ఇప్పటికైనా ప్రజాస్వామ్య పద్ధతి పోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే.